హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to G K's daily market show. ఈ రోజు మన మార్కెట్ లో కనుక చూస్తే ఇంటర్డేలో చాలా స్ట్రాంగ్ అయితే ఓపెన్ అవడం జరిగింది అనమాట. సెన్సెక్స్ అయితే ఒక టైంలో నైన్ హండ్రెడ్ పాయింట్స్ కూడా దాటింది. బట్ చివరికి ప్రాఫిట్ బుకింగ్ వల్ల ఏమైందంటే గెయిన్స్ అనేవి తగ్గిపోయాయి అనమాట. Sensex finally two sixty points పెరిగి eighty thousand five naught one దగ్గర క్లోజ్ అయింది. And Nifty just thirteen points మాత్రమే పెరిగి twenty four thousand three forty six దగ్గర ఫ్లాట్ గా క్లోజ్ అవ్వడం జరిగింది అనమాట. మార్కెట్ ఇంపాక్ట్ చేసిన మెయిన్ పాయింట్స్ కనుక చూస్తే ఎఫ్ఐఎస్ లాస్ట్ లెవెన్ డేస్ నుంచి కూడా కంటిన్యూగా బై చేస్తున్నారండి. అలాగే రూపీ స్ట్రెంగ్త్ అవ్వడం కూడా మార్కెట్ కి కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకో వైపు ఏంటంటే పాకిస్తాన్ ఇండియా మధ్య లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర జరిగిన ఏవైతే ఘటనల నేపథ్యంలో రెండు దేశాల మధ్య కూడా కంటిన్యూ అవుతున్న టెన్షన్స్ వల్ల మార్కెట్ లో ఏంటంటే అలర్ట్నెస్ అలాగే వాలటాలిటీ రెండు కూడా క్రియేట్ అవ్వడం జరిగిందండి. And India V I X last six days నుంచి కూడా పెరగడం అనేది మార్కెట్ లో కొంత ఫియర్ అయితే ఇండికేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అండ్ సెక్టర్ వైజ్ కనుక చూస్తే oil and gas, media, I T sector లో బయింగ్ అనేది కనిపించింది. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ లో హెవీ సెల్లింగ్ అయితే కనిపించింది అనమాట. And metal and health care index లో కూడా సెటిలింగ్ అనేది కనిపించింది. అండ్ మెయిన్ గా నిఫ్టీ మిడ్ క్యాప్ అనేది ఈ రోజు zero point seven eight percent తగ్గింది. నిఫ్టీ స్మాల్ క్యాప్ అనేది నామినల్ గా తగ్గడం జరిగిందనమాట. అండ్ ఇంకో వైపు కనుక చూస్తే బ్రెంట్ క్రూడ్ ఆయిల్ అనేది సిక్స్టీ వన్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవ్వడం అనేది మార్కెట్ కి పాజిటివ్ అనమాట. And U S ten year bond yield అనేది ఫోర్ పాయింట్ టూ వన్ ఉంది. అండ్ డాలర్ ఇండెక్స్ కూడా ఈ రోజు తగ్గడం జరిగిందనమాట. అండ్ గోల్డ్ అనేది లాస్ట్ త్రీ డేస్ లో తగ్గింది, బట్ ఈ రోజు మళ్ళీ పెరగడం జరిగింది. One point four five percent gold అనేది ఈ రోజు పెరిగింది. సో ఓవరాల్ గా కనుక చూస్తే మార్కెట్ లో ఈ రోజు జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం కాషియస్ గా బిహేవ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ రోజు మార్కెట్ లో కీ పాయింట్స్ కనుక చూస్తే ముందుగా National Stock Exchange April thirty twenty twenty five ఒక థిమాటిక్ ఇండెక్స్ ని లాంచ్ చేసిందండి. ఈ న్యూ ఇండెక్స్ పేరేంటో తెలుసా? నిఫ్టీ వెవ్స్ ఇండెక్స్. ఇది మీడియా, ఎంటర్టైన్మెంట్ అలాగే గేమింగ్ సెక్టర్ లో ఉన్న ఫార్టీ త్రీ కంపెనీస్ ని ట్రాక్ చేస్తుంది అనమాట. ఈ ఇండెక్స్ లో ఉన్న స్పెషలైజేషన్స్ ఏంటంటే టోటల్ గా ఫార్టీ త్రీ కంపెనీస్ ఇందులో ఉంటాయన్నమాట. And free float market capitalization based గా వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కో స్టాక్ కి మాక్సిమం ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ మాత్రమే ఇస్తారనమాట. అండ్ బేస్ డేట్ వచ్చేసరికి two thousand five April one అండి. బేస్ వాల్యూ అనేది థౌసండ్ ఉంటుంది. ఈ ఇండెక్స్ లో మెయిన్ గా ఉన్న కంపెనీస్ ఏంటంటే Sun T V network, Zee entertainment, P V R INOX, Saregama India, Nazara technologies, network eighteen, Hathway, Dish T V వంటి కంపెనీస్ అనేవి ఇందులో ఉన్నాయన్నమాట. సో ఈ నిఫ్టీ వేవ్స్ ఇండెక్స్ వల్ల ఏంటంటే మీడియా, గేమింగ్ సెక్టర్స్ లో ఇన్వెస్ట్ చేయాలనుకునే ఇన్వెస్టర్స్ కి ఒక క్లియర్ బెంచ్ మార్క్ అయితే లభిస్తుంది. అండ్ ఈ ఇండెక్స్ బేస్డ్ గా కొత్త ఈటీఎఫ్లు అలాగే మ్యూచువల్ ఫండ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ ఈ సెక్టర్ గ్రోత్ ట్రాక్ చేయడానికి ఒక మంచి ఇండికేటర్ గా మారే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు మీడియా, గేమింగ్, ఓటీటీ సెక్టర్ లో చాలా వేగంగా పెరుగుతున్న టైంలో ఈ నిఫ్టీ వేవ్ ఇండెక్స్ మార్కెట్ లో ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో చూడాలి. అండ్ ఈరోజు మార్కెట్ లో కీ అప్డేట్ ఏంటంటే India manufacturing sector April twenty twenty five లో ఫైర్ లాగా పర్ఫామ్ చేసిందండి. P M I index almost ten months హైకి reach అయిందనమాట. ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ PMI April లో ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ టూ కి రీచ్ అయ్యిందండి. మార్చ్ లో ఇది ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ వన్ ఉంది. ఇప్పుడు స్లైట్ జంప్ తో టెన్ మంత్స్ హైకి రీచ్ అయింది. Basically P M I more than fifty అంటే ఇండస్ట్రీ ఎక్స్పాండ్ అవుతుందని ఒక అర్థం అండి.
ఎక్స్పోర్ట్ ఆర్డర్ లో ఫోర్టీన్ ఇయర్స్ లో సెకండ్ బిగ్గెస్ట్ గ్రోత్ అనేది నమోదైందండి. అండ్ గ్లోబల్ ప్రొడక్షన్ అనేది చైనా నుంచి ఇండియాకి షిఫ్ట్ అవుతున్నట్లు ఇండికేషన్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. Export oriented sectors like auto components, textiles, engineering goods కి ఇది ఒక బంపర్ అడ్వాంటేజ్ అండి. అండ్ ఏప్రిల్ లో కన్జ్యూమర్ గూడ్స్ ప్రొడక్షన్ అనేది స్ట్రాంగెస్ట్ లెవెల్లో ఉందండి. కంపెనీస్ హైరింగ్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి అటు పర్మనెంట్ అండ్ టెంపరీ రెండిట్లో కూడా. అండ్ జాబ్ క్రియేషన్ అనేది అయ్యిందంటే కన్జ్యూమర్ స్పెండింగ్ కూడా రేజ్ అవుతుంది అనమాట. ఇన్పుట్ కాస్ట్ ఇన్ఫ్లేషన్ ఉన్నా కూడా మ్యానుఫ్యాక్చరర్స్ సెల్లింగ్ ప్రైజెస్ రైజ్ చేయడం వల్ల మార్జిన్స్ ప్రొటెక్ట్ అయితే చేశారు. అలాగే మోర్ దెన్ థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ companies expect production to rise even more in coming years, meaning India ఎకానమీకి ఇది ఒక పాజిటివ్ థింగ్ అని చెప్పుకోవచ్చు. సో సింపుల్ గా చెప్పాలంటే ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజిన్ అనేది దూసుకెళ్ళిపోతుందండి. ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి, ప్రొడక్షన్ అనేది ఫాస్ట్ గా ఉంది, మార్జిన్స్ అనేవి స్టేబుల్ గా ఉన్నాయి. ఎకానమీకి ఇది క్లియర్ గ్రీన్ సిగ్నల్ అని చెప్పొచ్చు. అండ్ ఈ రోజు మార్కెట్ లో ఒక కీ కాంట్రవర్సీ అనేది ఉందండి. ఆ కాంట్రవర్సీ ఏంటంటే భూషణ్ స్టీల్ కాంట్రవర్సీ అనమాట. ఇండియన్ స్టీల్ సెక్టర్ లో ఇది ఒక the most important event అని చెప్పొచ్చు. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫస్ట్ ఒక మోసం ఆరోపణలు ఎదుర్కొంటున్న స్టీల్ కంపెనీ బీపీఎస్ఎల్, ఒక పిఎస్యు బ్యాంక్ పిఎన్బి, ఒక private steel company J S W steel. ముందుగా Bhushan power and steel history కనుక చూస్తే ఈ కంపెనీ నైన్టీన్ సెవెంటీలో స్థాపించబడిందండి. స్టీల్, వైర్ రాడ్స్, ట్యూబ్స్ వంటివి తయారు చేసేదన్నమాట. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్ కి ఈ కంపెనీకి ఫార్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ పైగా డెట్ అనేది ఏర్పడిందండి. సో ఆర్బీఐ గైడెన్స్ ప్రకారం ఐబీసీ ద్వారా ఎన్సీఎల్టీలో దివాలా ప్రక్రియ అనేది మొదలైందనమాట. అదే టైంలో పిఎన్బి ఒక బిగ్ షాక్ అయితే ఇచ్చిందండి. PNB Punjab national bank BPSL కి అప్పులు ఇచ్చిన మెయిన్ బ్యాంక్ లో ఈ బ్యాంక్ కూడా ఒకటి అనమాట. టూ థౌజండ్ నైన్టీన్ లో పిఎన్బి ఏం చెప్పిందంటే నకిలీ ఖాతాలు, బినామీ లావాదేవీలు, ఫండ్స్ మిస్యూజ్ వల్ల బీపీఎస్ఎల్ లో three thousand eight nought five crores మోసం జరిగిందని చెప్పిందనమాట. సో ఈ కేసులో సిబిఐ అండ్ ఈడీ అనేది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాయి. తర్వాత JSW స్టీల్ అనేది పిక్చర్ లోకి ఎంటర్ అయ్యిందండి. JSW అనేది ఇండియాలోనే బిగ్గెస్ట్ స్టీల్ కంపెనీ, అందరికీ తెలిసిందే కదా. ఇది టూ థౌజండ్ నైన్టీన్ లో nineteen hundred and seventy crores తో బీపీఎస్ఎల్ బై చేసిందనమాట. ఇది ఐబీసీ హిస్టరీలోనే బిగ్ రిజల్యూషన్ అని చెప్పొచ్చు. JSW ద్వారా బ్యాంకులకి అలాగే క్రెడిటర్స్ కి కొంత మొత్తంలో రికవరీ అయితే అయిందనమాట. At the same time P N B కూడా three thousand eight hundred crores recovery చేసుకున్నామని announce చేసిందండి. అండ్ ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పు అనేది పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు అనమాట. Supreme court J S W steel resolution plan అనేది చట్ట విరుద్ధం అని అనౌన్స్ చేసిందండి. దానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే JSW స్టీల్ ఈ రిజల్యూషన్ లో ఓసిడిస్ అంటే ఆప్షనల్లీ కన్వర్టబుల్ డెబెంచర్స్ ని యూజ్ చేసిందనమాట. ఇది ఐబీసీ నిబంధనలకు వ్యతిరేకం అండి. ఓన్లీ Equity ని మాత్రమే బై చేయాల్సి ఉంది ఈ డీల్లో. అండ్ ఈ డీల్ ఎగ్జిక్యూషన్ కూడా డిలే చేయడం జరిగింది అనమాట. అలాగే కొన్ని ఆస్తులను తక్కువ ధరకే కొనుగోలు చేయడం అనేది జరిగిందని సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. సో సుప్రీంకోర్టు టోటల్ గా ఈ బీపీఎస్ఎల్ ని మళ్ళీ లిక్విడేషన్ లోకి పంపాలని ఆర్డర్ అయితే పాస్ చేసింది. సో ఈ కేసులో పిఎన్బి ఇప్పటి వరకు రికవరీ అయ్యిందని చెప్పిన three thousand eight hundred crores మళ్ళీ రైట్ బ్యాక్ చేయాల్సి వచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే మళ్ళీ లాస్ ఎంట్రీ చూపవలసి ఉంటుంది, లేదు అంటే ప్రొవిజనింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట.
ఈ తీర్పుతో JSW షేర్స్ అనేవి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా పడిపోయి, అలాగే పిఎన్బి షేర్స్ కూడా డౌన్ అవడం జరిగింది. అండ్ ఈ రోజు ఇండస్ఇండ్ బ్యాంక్ సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే ఉందండి. ఇండస్ఇండ్ బ్యాంక్ సంబంధించిన టాప్ అఫీషియల్స్ ఎవరు కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ చేయలేదని సెబీ ఈ రోజు అనౌన్స్ చేయడం జరిగిందండి. సెబీ తన ఇన్వెస్టిగేషన్ లో మెయిన్ గా త్రీ పాయింట్స్ అయితే ఎగ్జామిన్ చేసిందనమాట. ఎక్స్ సిఇఓ సుమంత్ కత్పలియా సెల్ చేసిన షేర్స్, అలాగే ఎక్స్ డిప్యూటీ సీఈఓ అరుణ్ ఖురానాతో పాటు అదర్ సీనియర్ అఫీషియల్ సెల్ చేసిన షేర్స్ అండ్ మార్చ్ లో వచ్చిన అకౌంటింగ్ లోపాల అనౌన్స్ కి ముందు జరిగిన షేర్ ట్రాన్సాక్షన్స్ ని ఎగ్జామిన్ చేయడం జరిగిందనమాట. ఈ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఎలాంటి లోపాలు కనిపించలేదని, టాప్ మేనేజ్మెంట్ పై ఇన్సైడర్ ట్రేడింగ్ కి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవని సెబీ అనేది స్పష్టం చేసిందనమాట. సో ఈ క్లారిటీ వలన కంపెనీ మీద తిరిగి నమ్మకం అయితే పెరగచ్చు. స్టాక్ మార్కెట్ లో దీనికి కొంత పాజిటివ్ రియాక్షన్ అయితే రావచ్చు. అయితే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మార్చ్ లో వచ్చిన అకౌంటింగ్ లోపాలపై ఇంకా పూర్తి క్లారిటీ అయితే రావాల్సింది. అండ్ ఈ రోజు లక్ష్మీ ఆర్గానిక్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. కంపెనీ దహేజ్ లో న్యూ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని సెటప్ చేయడానికి గుజరాత్ గవర్నమెంట్ నుంచి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అనేది దొరికిందనమాట. దహేజ్ ఇండియాలోనే ఒక చాలా ఇంపార్టెంట్ కెమికల్ ఇండస్ట్రీ జోన్ అండి. ఇక్కడ ప్లాంట్ సెటప్ చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీ ఆర్గానిక్ కి ప్రొడక్షన్ లో బిగ్ ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుంది అనమాట. ఈ క్లియరెన్స్ తో కంపెనీ ఫ్లోరో స్పెషాలిటీ కెమికల్స్ లో న్యూ స్కేల్ లో ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి రెడీ అవుతుందని చెప్పొచ్చు. దీనివల్ల కంపెనీ ప్రొడక్షన్ కెపాసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఎక్స్పోర్ట్ క్యాపబిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఫ్లోరో కెమికల్స్ అండ్ ఫార్మా ఇంటర్మీడియటర్స్ లో డామినెన్స్ పెంచడానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే రెవెన్యూ గ్రోత్ కి స్ట్రాంగ్ బేస్ అనేది రెడీ అవుతుందని చెప్పొచ్చు. So this is green clearance is not just regulatory, it's strategic step forward అని చెప్పొచ్చు అనమాట. మార్కెట్ లో ఈ టైప్ ఆఫ్ న్యూస్ కి గ్రోత్ విజిబిలిటీగా చూస్తారు. సో స్టాక్ కి షార్ట్ టర్మ్ లో పాజిటివ్ మూవ్ ఉంటుంది అండ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కి ఒక సాలిడ్ కాన్ఫిడెన్స్ బూస్టర్ అని చెప్పొచ్చు అండి ఈ న్యూస్. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే ఎస్ఎంఎస్ ఫార్మాసిటికల్ లిమిటెడ్ కి చెందిన వైజాగ్ ఏపీఐ ప్లాంట్ కి WHO Geneva నుంచి ప్రీ క్వాలిఫికేషన్ అప్రూవల్ అనేది వచ్చిందనమాట. ఇది ఒక ప్రతిష్టాత్మక గ్లోబల్ మైల్ రాయి అని చెప్పుకోవచ్చు అండి. ఇది ఎస్ఎంఎస్ ఫార్మాకి ఆగ్నేయాసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా వంటి ప్రాంతాల్లో యాంటీ రెట్రోవైరల్ ఏపీఐస్ ఎక్స్పోర్ట్ చేయడానికి డోర్స్ ఓపెన్ చేసిందని చెప్పుకోవచ్చు. WHO pre qualification అంటే గ్లోబల్ లెవెల్ రెగ్యులేటరీ టెస్ట్ అని చెప్పొచ్చు అండి. ఇది ఎస్ఎంఎస్ ఫార్మాకి లాంగ్ టర్మ్ గ్లోబల్ కాంట్రాక్ట్స్ అందుకునే అవకాశం అయితే కల్పిస్తుంది అనమాట. ఏఆర్వి ఏపీఐ సెగ్మెంట్ లో గ్లోబల్ మార్కెట్ యాక్సెస్ రావడం వల్ల రెవెన్యూ అండ్ విజిబిలిటీ రెండు కూడా పెరగచ్చు. అండ్ రిలయన్స్ పవర్ నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే ఉందండి. రిలయన్స్ పవర్ కి సంబంధించిన unit Reliance N U Suntech Limited Indian solar power sector లో ఒక హిస్టారిక్ అగ్రిమెంట్ అయితే అనౌన్స్ చేసిందనమాట. ఈ company Solar Energy Corporation of India S E C I తో twenty five years power purchase agreement మీద సైన్ చేసిందండి. అండ్ ఈ అగ్రిమెంట్ లో కీ హైలైట్ కనుక చూస్తే ప్రాజెక్ట్ సైజ్ అనేది nine thirty megawatt solar power అనమాట. And battery energy storage system అంటే B E S S four sixty five megawatts.
అండ్ ప్రాజెక్ట్ టైప్ వచ్చేసరికి Asia's largest integrated solar plus B E S S. And investment value వచ్చేసరికి టెన్ థౌసండ్ క్రోర్స్ అండి. అండ్ అగ్రిమెంట్ టెనర్ వచ్చేసరికి long term twenty five years అండి. సో ఇది రిలయన్స్ పవర్ కి క్లీన్ ఎనర్జీ సెక్టర్ లో రీస్ట్రక్చరింగ్ చేసే భారీ అవకాశం అని చెప్పుకోవచ్చు. లార్జ్ స్కేల్ బిఈఎస్ ఇంటిగ్రేషన్ అంటే నైట్ టైం కూడా ఎనర్జీ స్టోరేజ్ పాసిబిలిటీ అవుతుంది అనమాట. టెన్ థౌసండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇండియన్ క్లీన్ ఎనర్జీ ఫ్యూచర్ కి గేమ్ చేంజర్ అవుతుంది. Three rupees fifty three kilo watt tariff అనేది highly competitive and long term earnings visibility అనేది ఉంటుంది. ఇన్ఫ్రా సెక్టర్ కి సంబంధించిన క్యాప్సైట్ ఇన్ఫ్రా నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే ఉందండి. ఈ కంపెనీ రీసెంట్ గా three eighty five crores worth అయిన న్యూ కాంట్రాక్ట్ అయితే గెలుచుకుందనమాట. ఈ ఆర్డర్ వలన కంపెనీకి నెక్స్ట్ ఫ్యూ క్వార్టర్స్ లో స్ట్రాంగ్ బిల్లింగ్ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి అనమాట. ఇన్ఫ్రా సెక్టర్ లో డిమాండ్ కంటిన్యూస్ గా గ్రో అవుతుంది. అండ్ క్యాప్సైట్ కన్సిస్టెంట్ గా లార్జ్ ప్రాజెక్ట్స్ విన్ అవ్వడంతో ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ కూడా సస్టైన్ చేస్తుంది. అండ్ ఈ రోజు వీమార్ట్ రిటైల్ క్యూ ఫోర్ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసిందండి. మాసివ్ కమ్ బ్యాక్ అని చెప్పుకోవచ్చు అనమాట. లాస్ట్ ఇయర్ లాస్ లో ఉన్న ఈ కంపెనీ ఈసారి ప్రాఫిట్ లోకి వచ్చేసింది. అండ్ క్యూ ఫోర్ హైలైట్స్ కనుక చూస్తే నెట్ ప్రాఫిట్ అనేది eighteen point five crores announce చేసిందండి. లాస్ట్ ఇయర్ ఇది థర్టీ నైన్ క్రోర్స్ లాస్ ని చూపించింది. సో క్లియర్ టర్న్ అరౌండ్ అని చెప్పొచ్చు. అండ్ రెవెన్యూ అనేది సిక్స్టీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరిగి సెవెన్ ఎయిటీ క్రోర్స్ అనౌన్స్ చేసింది. EBITDA sixty nine point four percent పెరిగి సిక్స్టీ ఎయిట్ క్రోర్స్ అనౌన్స్ చేసింది. And EBITDA margin six percent నుండి ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కి ఇంప్రూవ్ అవడం జరిగింది అనమాట. కంపెనీ రిజల్ట్స్ ని డ్రైవ్ చేసిన పాయింట్స్ కనుక చూస్తే festive and wedding season sales అనేవి బాగా ఇంప్రూవ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. బెటర్ ఇన్వెంటరీ మేనేజ్మెంట్ అనమాట. అండ్ ఆపరేటింగ్ లివరేజ్ అనేది మార్జిన్స్ ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేసింది. సో సింప్లీ చెప్పాలంటే వీమార్ట్ రిటైల్ అనేది లాసెస్ కట్ చేసి ప్రాఫిట్స్ అనేది ర్యాక్ చేస్తుంది. మార్జిన్స్ అనేవి ఇంప్రూవ్ అయ్యాయి, సేల్స్ చాలా స్ట్రాంగ్ గా పెరిగాయి అనమాట. రిటైల్ సెక్టర్ లో బౌన్స్ బ్యాక్ క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ ఈ రోజు IT company అయిన లేటెంట్ వ్యూ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేసిందండి. సాలిడ్ పర్ఫార్మెన్స్ అయితే ఉందన్నమాట. క్యూ ఫోర్ లో రెవెన్యూ, ప్రాఫిట్, ఎబిటా అన్ని కూడా చాలా స్ట్రాంగ్ గా గ్రో అయ్యాయి. Year on year net profit కనుక చూస్తే ఎయిటీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. అలాగే revenue thirty five point three percent పెరిగింది. ఎబిటా థర్టీ సిక్స్ పర్సెంట్ పెరిగింది. అండ్ ఎబిటా మార్జిన్స్ అనేవి స్టేబుల్ గా ఉన్నాయన్నమాట. అండ్ మెయిన్ గా గ్రోత్ డ్రైవర్స్ కనుక చూస్తే గ్లోబల్ క్లయింట్స్ నుంచి data analytics and digital transformation demand అనేది పెరిగింది అనమాట. ఆపరేటింగ్ ఎఫిషియన్సీ వల్ల కన్సిస్టెంట్ ఎబిటా మార్జిన్స్ అనేవి ఉన్నాయి. And year on year strong top line growth అనేది హెల్దీ ఎగ్జిక్యూషన్ అయితే ఇండికేట్ చేస్తుంది. అలాగే ఇంకొక ఫేమస్ కంపెనీ అయిన న్యూజెన్ సాఫ్ట్వేర్ టెక్నాలజీస్ కూడా క్యూ ఫోర్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిందండి. క్యూ ఫోర్ లో strong quarter and quarter growth అనేది డెలివరీ చేసిందనమాట. ప్రాఫిట్స్, రెవెన్యూ, మార్జిన్ అన్ని కూడా ఇంప్రెసివ్ గా ఇంప్రూవ్ అయ్యాయి అనమాట. మెయిన్ గా నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే twenty one point seven percent quarter and quarter పెరగడం జరిగింది. అలాగే రెవెన్యూ అనేది ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. ఎబిట్ కనుక చూస్తే ట్వంటీ నైన్ పర్సెంట్ పెరిగింది. అండ్ ఆపరేటింగ్ మార్జిన్ కనుక చూస్తే twenty six point one percent నుండి ట్వంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ కి పెరగడం జరిగింది అనమాట. కంపెనీకి సంబంధించిన software and work flow automation నుంచి స్ట్రాంగ్ రెవెన్యూ మొమెంటం అయితే ఉంది. అండ్ ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ కావడంతో మార్జిన్స్ అనేవి క్లీన్ గా ఎక్స్పాండ్ అయ్యాయి. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ పుష్ వల్ల ఇంటర్నేషనల్ డిమాండ్ స్టేబుల్ గా ఉన్నట్లు అర్థమవుతుంది అనమాట. సో న్యూజెన్ స్టడీ పర్ఫార్మర్ అని చెప్పొచ్చు. రెవెన్యూ, ప్రాఫిట్ మార్జిన్స్ అన్ని కూడా గ్రో అవుతూ క్యూ ఫోర్ రిజల్ట్స్ అనేవి కన్సిస్టెంట్ గా స్ట్రెంత్ అయితే చూపించాయి. సో ఇవి ఈ రోజు మార్కెట్ లో కీ అప్డేట్స్ అండి. ఈ రోజు నిఫ్టీ స్పాట్ క్లోజ్ అయిన లెవెల్స్ ప్రకారం fifth May twenty twenty five కి నిఫ్టీ టెక్నికల్ లెవెల్స్ కనుక చూస్తే మెయిన్ గా సపోర్ట్ లెవెల్స్ అనేవి twenty four thousand three hundred, twenty four thousand two ten అలాగే twenty four thousand one ten దగ్గర ఉండొచ్చండి. అండ్ రెసిస్టెన్స్ కనుక చూస్తే twenty four thousand four twenty, twenty four thousand five ten అలాగే twenty four thousand seven hundred అండి. బేస్డ్ ఆన్ టెక్నికల్స్ అలాగే నిఫ్టీలో వాలటాలిటీ కనుక చూస్తే నిఫ్టీ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డైలీ వీక్లీ ట్రెండ్ కనుక చూస్తే long above twenty four thousand three fifty, target twenty four thousand six hundred and short below twenty four thousand two eighty, target twenty four thousand one hundred. ఇక్కడ twenty four thousand two eighty అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అండి. ఇది ఈ రోజు వీడియో అండి. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేసింది. Thank you for watching. Have a good day.